నమస్కారం ప్రజలారా. ఈరోజు నా వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. ఈరోజు లాస్ట్ 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో, జగనన్న పాలనలో సజ్జల రామకృష్ణారెడ్డి అని ప్రభుత్వ సలహాదారుడిగా నియమితులయ్యారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఆయన జగనన్న కంటే కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఎక్కువ పరిపాలన చేశారు. ఆయన పేరుకు ప్రభుత్వ సలహాదారుడే కానీ ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటాడు. ఆయన ఒక పార్టీకి సలహాదారుడిగా వ్యవహరించాడు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన చేసిన నిర్వాహకాలు ఒకటి ఒకటి కాదు. ఇప్పుడు ఆయన చేసిన నిర్వాహకం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళింది. పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఆయన జుట్టు ఉంది. ఆయన ఏం చేసినాడు ఏమి అనే ముందు వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేయండి దయ ఉంచి. ఏం చేశాడు సజ్జల రామకృష్ణారెడ్డి గారంటే, 5 ఏళ్ల కాలంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఆడిందే ఆట పాడిందే పాట. ఆయన ఏం చేసినా ఎదురుండదు. ఎమ్మెల్యేలు కలవాలంటే కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి సలహా, ఆయన పర్మిషన్ తీసుకుంటేనే లోపలికి వెళ్ళాలి. మినిస్టర్లు అయినా సరే ఎవరైనా సరే జగనన్నను కలవాలంటే వీళ్ళ సలహా, మన సజ్జల రామకృష్ణారెడ్డి సలహా తీసుకొనే వెళ్ళాలి. ఆయన చేసిన ఏం నిర్వాహకం అంటే, కడప నుంచి రాయచోటికి వెళ్ళే మార్గం మధ్యలో కొన్ని భూములు ఆక్రమించుకొని గెస్ట్ హౌస్లు కట్టుకున్నాడు. అటవీ భూములు, ఇంకా డీకేటీ పట్టాలు, ఇంకా భూములు ఆక్రమించుకొని పట్టా కట్టుకున్నాడు, గెస్ట్ హౌస్ కట్టుకున్నాడు. ఆ గెస్ట్ హౌస్ వివరాలన్నీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాయి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏం జరిగిందో దానికి ఫారెస్ట్ ఆయనే మినిస్టర్ గారు కాబట్టి ఆయనకు దాన్ని ఆదేశించాడు. ఏం జరిగింది, ఎట్లెట్లా జరిగింది, ఏమి ఈరోజో రేపో సజ్జల రామకృష్ణారెడ్డి అరెస్ట్ కావడం ఖాయము అని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కాకినాడలో బియ్యం పట్టుకున్న పవన్ కళ్యాణ్ గారు చూడండి, అన్నీ పవన్ కళ్యాణ్ గారి చేతిలోనే ఉన్నాయి జుట్లు మొత్తం. అట్లా కడప నుంచి రాయచోటికి వెళ్ళే మార్గం మధ్యలో ఈ భూములు ఆక్రమించుకొని, ఫారెస్ట్ భూములు ఆక్రమించుకొని అక్కడ గెస్ట్ హౌస్ కట్టుకున్నారు వాళ్ళ తమ్ముడి పేరు మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకంటే ప్రభుత్వం ఆయిందే, ఏం చేసినా ఆయిందే, అట్లా కట్టుకున్నాడు. ఎంత కట్టుకున్నాడు ఏమనేది చూద్దాం.
42 ఎకరాలు అటవీ భూమిని, 5.14 TKT పట్టా భూమిని, 2 ఎకరాలు చుక్కల భూమి అంట అది మొత్తము భూములు ఆక్రమించుకొని అక్కడ గెస్ట్ హౌస్లు కట్టుకున్నాడు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయనకి ఇచ్చిన పర్మిషన్ ఇచ్చిన అధికారులను ఎవరు, ఆయనకి ఎట్లా ఫారెస్ట్ భూములను ఆయనకు దారాదత్తం చేశారు. ఇప్పుడు ఆ అధికారుల మీద యాక్షన్ తీసుకోవడం పవన్ కళ్యాణ్ గారు చేతిలో ఉంది. ఆ అధికారులను సస్పెండ్ చేస్తే ఎవరు ఇలా సహకరించారు? అధికారం ఉంటే అధికారులు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి ఇట్లాంటి భూములన్నీ పెడుతూ ఉంటే ఏ ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏం కావాలి మీరు ఆలోచించండి. ఇట్లా మంచి భూములన్నీ ఆక్రమించుకొని ఇట్లా గెస్ట్ హౌస్లు కట్టుకుంటే, ఈయనేమో భూములు ఇట్ట కట్టించుకుంటే, జగనన్నేమో రిషికొండలేమో గెస్ట్ హౌస్ కట్టుకుంటే, విజయసాయిరెడ్డి గారేమో అల్లుడు కోసం సముద్రం తీరానున్న భూములు ఆక్రమించుకుంటే. చూడండి, ఎక్కడ భూములు పడితే అక్కడ. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమరంటే, జగనన్న ఇడుపులపాయ ఉంది కదా, దానికి ధీటుగా ఈయన గెస్ట్ హౌస్ కట్టుకుంది. ఏం వాళ్ళదే ప్రభుత్వం, వాళ్ళ అధికారులు, వాళ్ళు ఏదింది ఆడ పాడింది పాట కాబట్టి చేశారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేతికి పోయింది సజ్జల రామకృష్ణారెడ్డి జాతకం. సజ్జల రామకృష్ణారెడ్డిని ఈ రోజా రేపా, ఈ రోజా రేపా అంటున్నారు. అరెస్ట్ చేయడం ఖాయమని తెలిసింది. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు, సలహాదారుడిగా ఉన్నప్పుడు ఎవరిని ఎన్ని ఇబ్బందులు పెట్టాడో, జనసేన వీర మహిళలను, జన సైనికులను, టీడీపీ వాళ్ళను ఎన్నో ఇబ్బందులు పెట్టారు, ఎన్నో చేశారు. చంద్రబాబు నాయుడు గారిని రాత్రుల్లో బస్సులో పండుకోనుంటే నడిజాం కాడ పోయి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. పవన్ కళ్యాణ్ గారిని 3 పెండ్లు చేసుకున్నావు, పెండ్లాలు మారుస్తున్నావు అని పవన్ కళ్యాణ్ గారిని హీనంగా మాట్లాడారు. ఎన్ని దుర్మార్గాలు చేశారండి వీళ్ళ పాలనలో. ప్రభుత్వ సలహాదారులుగా జీతాలు తీసుకుంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈయన పార్టీకి సలహాదారుడిగా పనిచేశాడు. కాబట్టి చూడండి, 42 ఎకరాలు అటవీ భూమి, 5.14 DKT పట్టా, 2 ఎకరాలు సుక్కల భూమి. ఇది ఎక్కడ? కడప నుంచి రాయచోటికి వెళ్ళే మధ్య మార్గంలో వాళ్ళ తమ్ముడి పేరు మీద దివాకర్ గెస్ట్ హౌస్ పేరు మీద భూములు ఆక్రమించుకొని అక్కడ మామిడి తోటలు, ఎర్రచందనం తోటలు, బుగ్గలు, అదే ఎర్రచందనం అయ్యి ప్లస్ ఇంకా అవన్నీ వేసుకొని ఇడుపులపాయ లెక్క డెవలప్మెంట్ చేసుకున్నారంట.
చూడండి, అటవీ భూములు ఆక్రమించుకోవడం ఏంది, వాటికి సహకరించిన ప్రభుత్వ అధికారులను పవన్ కళ్యాణ్ గారు వదలకూడదు ఇట్లాంటి వాళ్ళని. ఇంకోసారి ఎవడైనా సరే ప్రభుత్వ సొమ్ము తినాలంటే భయపడాలి, అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరు చేసినా తప్పు తప్పే. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్పించుకోలేరు అనేదే జనాలలో ఉంది. ఆయన జుట్టు అంతా ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతిలో సజ్జల రామకృష్ణారెడ్డి గారి జుట్టు ఉంది. ఎప్పుడు అరెస్ట్ అవుతాడో ఎవరికి తెలియదు. కాబట్టి అరెస్టుకు కొద్ది దూరంలో ఉన్నాడు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన చేసిన అక్రమాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అందరూ కోరుకోవడం అంటే ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయండి, తప్పు చేసిన వాళ్ళు మీరు ఇప్పటికే ప్రజల్లో మీ మీద చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని రాత్రిపూట అరెస్ట్ చేశారు, కానీ ఇప్పుడు చేసిన వీళ్ళ పాపాలకు ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. ఒక నందిగం సురేష్ గారిని, ఒక ఆయన దళిత బిడ్డ, ఆయన ఒకరిని అరెస్ట్ చేశారు. రోజా గారిని కానీ, కొడాలి నానిని కానీ, విజయసాయి రెడ్డిని కానీ, సజ్జల రామకృష్ణారెడ్డిని కానీ, పేర్ని నానిని కానీ ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అని ప్రజలు అడుగుతున్నారు. ఆలోచించుకోండి. ప్రజల్లో బాయి బాయి అయిపోయినారని ప్రజల్లో ఒక మాట భేదాభిప్రాయం వస్తే మళ్ళీ మీరు ఏం చేయలేరు. కాబట్టి ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. తప్పు చేసిన వాళ్ళు మేము వదలమన్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. తీసుకుంటారని ఆశిస్తూ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు కోరుకునేది ఒకటే, ప్రజల సొమ్ము తిన్న వాళ్ళని ఎవరిని వదలకండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.